హాయ్ హలో అందరికి నమస్కారం. Welcome back to my channel. ప్రతి ఒక్క డైరీ ఫామ్లో మనం ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే దూడలు పుట్టగానే ఒక్కొక్కసారి నట్టలు అనేవి పడతాయి. దూడలు పుట్టిన వెంటనే మనం డీవార్మింగ్ అనేది సరిగ్గా చెయ్యకపోతే నట్టలు పడతాయి. ఒకవేళ డీవార్మింగ్ చేసినా ఒక్కొక్కసారి నట్టలు పడే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తే please subscribe to my channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నట్టలు పడితే వెంటనే గుర్తించే లక్షణాలు ఏంటంటే పొట్ట ఉబ్బి ఉండటం, లేదా పాలు తాగిన బరువు పెరగకపోవడం, మలంలో తెల్లని పురుగులు కనిపించడం, ఇలాంటివి అనేవి మనకి కనిపిస్తుంటాయి. వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డీవార్మింగ్ అంటే పురుగుల మందు ఇవ్వడం. మొదటి డోస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ 15 డేస్కి రెండో డోసు ఇవ్వడం మంచిది. ఇలా ప్రతి 3 మంత్స్కి ఒక్కసారి చెక్ చేసుకుంటూ డీవార్మింగ్ అనేది చేయాలి. అసలు దూడల్లో పురుగులు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అంటే దూడ శరీరంలోకి పురుగు గుడ్లు, లార్వా వివిధ మార్గాల ద్వారా ప్రవేశిస్తాయి. ప్రవేశించిన తర్వాత అవి ఇంటెస్టైన్లో పెరిగి దూడలో ఉండే పోషకాలను బలహీనంగా చేస్తాయి. చిన్న దూడలకు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల అంటే వీటికి లో ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది. జున్ను పాలు, కొలెస్ట్రాల్ సరిగ్గా తాగనప్పుడు లేదా పోషక ఆహారం లోపం ఉన్నప్పుడు ఇవి పురుగులకు గురవుతాయి. అసలు ఎలా వస్తాయంటే మట్టిని నాకడం అంటే కాళ్ళని నాకినప్పుడు లేదా నేల మీద పడ్డ ఆహారం తీసుకున్నప్పుడు గుడ్లు నోట్లోకి ద్వారా లోపలికి వెళ్తాయి. మనకి తడి నేల పైన ఎక్కువగా round worms, hook worms, larva ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా టేప్ వామ్స్ అలాంటివి కూడా చిన్న చిన్న పురుగులు అనేది పెరుగుతూ ఉంటాయి. దూడ బరువు బట్టి సరైన మోతాదులో డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఖాళీ కడుపుతో ఉదయం పూట మందు ఇవ్వడం చాలా మంచిది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you.